Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈ రోజు మా అబ్బాయి పుట్టినరోజు అనమాట. ప్రతి సంవత్సరం కూడా అంటే ఫిబ్రవరి ఐదో తారీఖు ఫిబ్రవరిలో ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ శ్యామలా నవరాత్రులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడో ముందో వెనకో అయితే అయిపోవచ్చు, కానీ మ్యాక్సిమం పుట్టినరోజు అనేది శ్యామలా నవరాత్రుల్లో ఏదో ఒక రోజు వస్తుంది. కాబట్టి చక్కగా అమ్మవారికి అభిషేకం చేసేసుకొని చక్కగా మా పిల్లగాడు ఓం ఆకారంలో దీపాలను వెలిగించేసేసుకొని సప్త చిరంజీవులు ఉంటారు కదండి, సప్త చిరంజీవుల నేమ్స్ని ఒక్కసారి తలుచుకున్నాడు అనమాట. ఆ వ్లాగ్ అంతా కూడా మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ అనేది చాలా వాల్యుబుల్ అండి. ప్లీజ్ లైక్ అయితే ఇచ్చేయండి, ఎందుకంటే మా వీడియోస్ ముందుకెళ్ళాలి అంటే మీరు చేసే లైక్ మీదే ఆధారపడి ఉంటుందన్నమాట.
ఐదు రోజుల నుంచి అమ్మవారు చాలా అలసిపోయారండి. పంచహారతులు తీసుకొని పూజలు తీసుకొని మన కోరికలు విని పాపం నిజంగా అమ్మవారికి కొంచెం సేపు సేవ అయితే చేసేద్దాము చక్కగా. మనం రోజులో పొద్దు నుంచి సాయంత్రం వరకు చేస్తేనే రాత్రి విశ్రాంతి తీసుకుంటున్నాము. పాపం అమ్మవారికి రాత్రిపూట కూడా విశ్రాంతి ఉండదన్నమాట. కొంతమంది రాత్రిపూట కూడా పూజ చేసేవాళ్ళు ఉంటారు పాపం. నిజంగా అమ్మ చాలా అలసిపోయారు. అందుకని చెప్పేసి అమ్మ చేతిలో ఉన్న వస్తువులన్నీ తీసేసి చక్కగా బరువైనవి పక్కనైతే ఉంచేసి కొంతసేపు విశ్రాంతి తీసుకోమని అయితే చెప్పేద్దాం అమ్మవారికి.
ఇదిగోండి ఉప్పండి. నా దిష్టి, మా ఇంట్లో వాళ్ళ దిష్టి, మీ దిష్టి కూడా. మీరు బాగా చూస్తున్నారు కదా మా అమ్మవారిని, అందుకని మీ దిష్టి కూడా పోవాలని. ఏమా దిష్టి అయితే తీసేసా అనమాట. చక్కగా చేతులు, కళ్ళు, కాళ్ళు తడి చేసి తుడుస్తాం కదండి, అలాగే అన్నమాట. ఇప్పుడు అమ్మవారికి ఈ చీర అయితే కట్టేద్దాం. బాగుందా అమ్మవారి మీద ఈ చీర? కట్టి చూద్దామండి.
చీర అయితే కట్టించేసుకున్నారు.
అమ్మవారికి గ్రీన్ చీర అయితే మార్చేసామండి. చక్కగా అమ్మవారైనా ఎంతసేపు అని ఆ వీణ, ఎంత సరస్వతి మాత అయితే మాత్రం వీణ పుస్తకం పట్టుకునే ఉంటామండి. కాబట్టి కొంతసేపు విశ్రాంతి కోసం అమ్మవారు చేతిలో వీణా పుస్తకము ఇవన్నీ తీసేసి చక్కగా కొంతసేపు అయితే ఇలా విశ్రాంతి ఇద్దాము అమ్మవారికి. ఇంకా అలంకరణ ఒకటి ఉంది, కొద్దిగా గొలుసులు అవి వేసేసి ఇంకా అమ్మవారి ఆసనంలో అయితే కూర్చోబెట్టేద్దాము యథాస్థానంలో.
అమ్మవారు అయితే రెడీ అయిపోయారండి. చక్కగా ఆభరణాలన్నీ కూడా వేసేసుకొని ఇటు అటకొళ్ళు ఇటకొళ్ళు వెనక వెనక పక్కన.
మనకంటే కూడా పిల్లలు పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం ఉంటండి. కాబట్టి ఈరోజు పిల్లలతో అయితే చక్కగా పూలతో అభిషేకం అయితే చేయించేద్దాము. ఈ ఓం ఆకృతిలో దీపాలను అయితే పెట్టేద్దామండి. రేపొద్దున మా పిల్లగాడి పుట్టినరోజు కదా, ఇంకా అందుకని చమురు పెట్టేసి తలంటి పోసుకోవడానికి అయితే రెడీ అవుతున్నాడు. చిన్నప్పుడు ఎప్పుడో పెట్టించుకునేవాడు అనమాట. ఇదిగోండి మా అమ్మ వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, అత్త కడుపు చల్లగా అమ్మ కడుపు చల్లగా నూరుగురు కూతుర్లు నూరుగురు కొడుకులతో చల్లగా ఉండమని చెప్పి మూడు సార్లు నలుగైతే పెడతామన్నమాట. నూరుగురు కూతుర్లు నూరుగురు కొడుకులంట. ఇప్పుడు ఒక కూతురు ఒక కొడుకు అయితే చాలు, చక్కగా మంచి జాబ్ వచ్చి బాగా చదువుకొని జ్ఞానవంతుడిగా ఉండమని దీవిస్తున్నాం అనమాట. బొట్టు పెట్టేసి ఇదిగోండి, రోజు నూనె రాసుకోడు తలకి, అందుకని ఈరోజు బాగా మర్దం చేసేస్తున్నాను. అదే వంక ఇదే వంకతో అదే అంటున్నాడు, ఏంటి అంత నూనె రాసేస్తున్నావు అని చెప్పేసి. ఇంకా పెద్ద పిల్లగాడు అయ్యాడు కదండి, చిన్నప్పుడైతే నలుగు కూడా పెట్టేవాళ్ళం. టెన్త్ క్లాస్కి వచ్చేస్తున్నాడు మా పిల్లగాడు. ఇదిగోండి స్నానం అయిపోయింది, సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఇది అయిన తర్వాత అమ్మవారి దగ్గర దీపాలు అయితే వెలిగించేసి చక్కగా శ్లోకాలు అయితే చదువుకుంటాడు. ఈ విధంగా అయితే నడుస్తుందండి. ఈరోజు స్కూల్కి కూడా వెళ్ళాలన్నమాట మా అబ్బాయి, సెలవు అయితే
చిరంజీవుల పేర్లు.
హనుమంతుడు హనుమంతుడు
లేదు.
హనుమంతుడు, కృపాచార్యుడు,
హనుమంతుడు, కృపాచార్యుడు, విభీషణుడు, వేదవ్యాసుడు, అశ్వత్థామ, బలి, పరశురాముడు.
విభీషణుడు, వేదవ్యాసుడు, అశ్వత్థామ, బలి, పరశురాముడు.
చిరంజీవస్య ఎంతమంది మొత్తం?
ఏడుగురు.
సప్త చిరంజీవస్య
సప్త చిరంజీవి.
సప్త చిరంజీ సప్త చిరంజీవస్య స్మరే భవేత్.
స్మరే భవేత్.
ప్రతి సంవత్సరం కూడా చక్కగా ఇలా దీపాలు అయితే వెలిగిస్తాడండి. ఓమో స్వస్తికో లేకపోతే శివలింగం చుట్టూ చిన్న శివలింగం ఉందన్నమాట మా ఇంట్లో. లాస్ట్ ఇయర్ వ్లాగ్స్లో చూస్తే మీకు అర్థమవుతుంది. Last year, before last year ఇలా టూ త్రీ ఇయర్స్ నుంచి నేను వ్లాగ్స్ పెడుతూనే ఉన్నాను. మీరు పాత వీడియోస్ చూడండి, అప్పుడు అర్థమవుతుందనమాట మీకు కూడా చక్కగా. ఏమో భగవంతుడి దయ వల్ల ఇలా అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో చెప్పలేం కదా, అందుకని ఎప్పుడు తప్పుడే అనమాట. పరశివదయతే వికాసవరితే పరశివదయతే వికాసవ
చలే అమలే దేవి
మానస
మందిరవాసిని వాసయ విజాత్మ కోమల కోమల కాంతి.
విశాల కోమల కాంతి. అమ్మవారి చేత్తో అద్ది, రెండు చేతులతో అమ్మవారికి అద్ది.
పువ్వుతో అద్దాలి కదమ్మా.
పెన్నులు, పుస్తకాలండి. బర్త్డే కదా, పంచి పెట్టడానికైతే తీసుకెళ్తాడు. ఇవేమో సార్స్కి ఇస్తాడంట, ఇవి వచ్చేసేసి వాళ్ళ క్లాస్మేట్స్కి. ఆ బుక్స్ అన్నీ సార్స్కి.
కొత్త డ్రెస్ అయితే వేసేసుకున్నాడండి. పుట్టినరోజుకి ఏం చేయనురా అని అడిగితే ఇంట్లో పులిహార దద్దోజనం చేయమని అయితే చెప్పాడండి. వాడికి కూడా ఇష్టం అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇష్టం అంట దద్దోజనం అంటే. సరే అమ్మవారికి కూడా చక్కగా నైవేద్యం పెట్టే ఇచ్చు కదా అని చెప్పేసి దద్దోజనము పులిహార అయితే చేశాను. ఆ పులిహారని దద్దోజనాన్ని వాడితోనే నైవేద్యం పెట్టించాను ఈరోజు. మరి వాడిదే కదా బర్త్డే, అందుకని ఇంకా నైవేద్యం చూపించేసేసి అమ్మవారికి బాక్స్లో పెట్టుకొని అయితే తీసుకెళ్తాడు. ఇదిగోండి హారతి ఇచ్చేందుకు హారతి పళ్ళెం సిద్ధం చేశా. బొట్టు పెట్టేసి మా మనస్వినికి నిన్నటి నుంచి ఫీవర్ అండి, బాగా దగ్గు విపరీతంగా.
భవ సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు. అమ్మయ్య, ఇప్పటికైతే కంప్లీట్ అయిందండి ఈ ప్రోగ్రామ్ మొత్తం అనమాట. ఎగ్జాక్ట్గా ఇప్పుడు సెవెన్ అయితే అయింది మార్నింగు. ఇంకా బస్ అయితే వచ్చేస్తుంది, స్కూల్ బస్సు. గబగబా వాడు బ్యాగ్ అది సర్దుకొని ఇంకా బయలుదేరి వెళ్ళాలి. ఇదిగోండి మా అమ్మాయి ఫేవర్ కదా, పడుకుంది.
మా అబ్బాయికి మీ అందరి విషెస్ కూడా కావాలన్నమాట. అంటే మీ అందరి దీవెనలు కావాలండి, ఇచ్చేసేయండి దీవెనలు. ఓకేనండి, ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంతే. బ్లాగ్ మీకు నచ్చడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.